శ్రీమన్మహాభారతము ఆరు వందల పదమూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము అరవై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కర్ణుడు మహాకోపముతో సభలో వికర్ణుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ వికర్ణ, ద్రౌపది ఓడిపోలేదని నువ్వెట్లా భావిస్తావు? ధర్మరాజు ఈ సభలో తన సర్వస్వాన్ని పణంగా పెట్టాడు. ఆ సర్వస్వములో ద్రౌపది కూడా చేరిందే కదా. ద్రౌపదిని పేరు చెప్పి మరీ పణంగా పెట్టాడు ఈ ధర్మరాజు. పాండవులందరూ దానిని అంగీకరించారు. ఇక ఏ కారణము చేత ద్రౌపది ధర్మ విజిత కాదు అని నీకనిపిస్తోందో చెప్పు. సరే, నువ్వేమన్నావు? ఏకవస్త్ర అన్నావు. మన్యసేవా సభామేతాం ఆనీతాం ఏకవాససం అధర్మేణేతి తత్రాపి శృణు మే వాక్యముత్తమం. ఒకవేళ ద్రౌపది ఏకవస్త్రముతో ఉంది కనుక ఆమెను సభలోనికి తీసుకురావటం అధర్మం అని నీకనిపిస్తే, నువ్వనుకుంటే, ఆ విషయంలో కూడా నేను ఒక మాట చెప్తా విను. ఓ వికర్ణ, దేవతలు స్త్రీకి ఒక్క భర్తనే విధించారు. కానీ ఇయంతు అనేక వసగా బంధకేతి వినిశ్చిత. ఈ ద్రౌపది అనేకులకు భార్య కాబట్టి ఈమెను బంధకి అని అంటారు. ఆ రకంగా బంధకి అయినటువంటి ఈ ద్రౌపది ఒక్క వస్త్రముతో కాదు, అసలు వస్త్రమే లేకపోయినా సరే ద్రౌపదిని సభలోనికి ఈడ్చుకొని రావటము విచిత్రము కాదు, తప్పేమీ కాదు అని నా అభిప్రాయము. ఓ వికర్ణ, పాండవుల ధనాన్ని, ఈ ద్రౌపదిని, పాండవులను మొత్తము సంపదనంతటినీ శకుని ధర్మబద్ధంగానే గెలుచుకున్నాడు.
అని కర్ణుడు వికర్ణుడితో చెప్పి ఆ సభలో ఆక్రోశముగా మాట్లాడి వెంటనే దుశ్శాసనుడితోని, ఓ దుశ్శాసన, సుబాలోయం వికర్ణం ప్రాజ్ఞవాదికః పాండవానాంచ వాసాంసి ద్రౌపద్యాశ్చ అపి ఉపాహరా. ఓ దుశ్శాసన, ఈ వికర్ణుడు చిన్నపిల్లవాడు, కానీ పండితుడిలాగా మాట్లాడుతున్నాడు. వెంటనే నువ్వు పాండవుల యొక్క వస్త్రాలను ద్రౌపది వస్త్రాలను కూడా ఊడదీయి అని ఆ కర్ణుడు అనగానే ఇక పాండవులు తమ తమ ఉత్తరీయాలను తీసి సభలో కూర్చున్నారు. వెంటనే దుశ్శాసనుడేమో సభా మధ్యే సమాక్షిప్య వ్యపాక్రష్టుం ప్రచక్రమే తతః దుశ్శాసనో రాజన్ ద్రౌపద్యావసనం బలాత్. వెంటనే దుశ్శాసనుడు బలాత్కారముగా సభామధ్యములో ద్రౌపది వస్త్రాలను లాగి తొలగించటం ప్రారంభం చేశాడు. అట్లా దుశ్శాసనుడు వస్త్రాలను లాగుతూ ఉంటే ఆకృష్యమానే వసనే ద్రౌపద్యాశ్చింతితో హరిః. ద్రౌపది శ్రీకృష్ణ భగవానుడిని స్మరిస్తూ ఉంది అంటూ వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.